ఓం నమో వెంకటేశాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అస్తసాముద్రిక రీత్యా గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని ఇచ్చేది బొటన వేలు, తరువాత చూపుడు వేలు. చూపుడు వేలు యొక్క ప్రభావం అంతా ఇంత అని చెప్పలేనంత. దీన్నే మనం తర్జని అంటాం, ఇండెక్స్ ఫింగర్ అంటారు. ఎవరినైనా బెదిరించేటప్పుడు కూడా ఏయ్ నీ సంగతి తెలుస్తానంటారే అది. ఏదైనా విషయాలు చెప్పేటప్పుడు కూడా గట్టిగా ఇట్లా అంటుంటారు. ఏదైనా సరే అమరావతి రాజధాని అన్నారు మోడీ గారు ఇట్లా చూపిస్తూ. అంటే ఇంకోటి కాదయా, అమరావతి రాజధాని కంపల్సరీ అదే అన్నమాట. అది చూ అది చూస్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది, ఆహా ఈయన ఇండెక్స్ ఫింగర్ ఎంత గొప్పగా ఉందో అనిపించింది. ఆ దానిలో దాగిన పరమార్థం మరి ఏ కోవకు చెందిన వాళ్ళు ఆ కోవలో ఆలోచిస్తారు కదా. ఇక్కడ అది పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వేలు చూపుడు వేలు, మొదటి వేలు గురువాంగుళి అంటారు, బృహస్పతి హస్తం, బృహస్పతి వేలు. ఇది చాలా విశేషకరమైనటువంటి వేలు. బృహస్పతి వాచస్పతి, ఇది వాచస్పతి వేలు అని కూడా అంటారు. వాక్శుద్ధిని కలిగించే వేలు ఇది. చక్కగా వాక్ కూడా వస్తుందన్నమాట ఈ వేలు కనుక చక్కగా ఉంటే. సాధారణంగా ఈ వేలు గురువు అధిపతిగా ఉంటాడు కాబట్టి ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది వేళ్లలో. ఈ వేలు పొడుగ్గా ఉండాలి. ఆధ్యాత్మిక చింతన, నాయకత్వ లక్షణాలు, రాజకీయంలో గొప్పగా రాణించటం, గౌరవాలు, సన్మానాలు, రహస్య శాస్త్ర విజ్ఞానం, అధికారం, విద్య, వివేకం, వైద్యం, శబ్దశాస్త్రంపై మక్కువ, సద్బుద్ధి, సదాచారం, శాంతం, సత్యం, ఛాందసము, సభారంజకత్వం, దయాదాక్షిణ్యాలు, ఆందోళనలు, యజ్ఞయాగాది క్రతువులు, మతము, దైవము, గురువు, తల్లిదండ్రులపై భక్తి, న్యాయం, ధర్మం, గృహము, బంధువృద్ధి, భార్యాపిల్లలు, శుభకార్యాలు, ఐశ్వర్యాలు, ద్వితీయ వివాహాలు, కళాశక్తి, భోగాలు, అలంకారాలు మొదలైన వాటిని గురించి చర్చించేటువంటి వేలే ఈ యొక్క తర్జనీ వేలు అంటారు. అందుకే ఈ ఒక్క వేలుని ఆధారంగా అనేక విషయాలు మనం చెప్పుకోవచ్చు. తర్జనీ వేలుకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చారు. అందుకే యోగా చేసేటప్పుడు కూడాను ఎవరైనా సరే ఈ యొక్క రెండు వేళ్ళు ముడిచి ఈ యొక్క ఈ లావాటి వేలు చివరిది బొటన వేలు ఈ రెండు వేళ్ల పైన ఉంచి ఇలా గాలి పీల్చి వదలటం వలన కూడా అద్వితీయమైన శక్తి పుంజాలు మానవ శరీరంలోకి ప్రవేశిస్తాయి అని కూడా చెప్పుకోవాలి. ఈ వేళ్లలో దాగిన పరమార్థం అదే మరి. అందుకనే ఈ వేలికి అంత విలువ ఇచ్చారు. దక్షిణామూర్తి స్వామివారు జ్ఞానముద్ర వేసింది ఇలాగే కదండి. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అన్నారు. ఆ యొక్క వేలు యొక్క గొప్ప లక్షణం ఇది. ఈ బొటన వేలికి ఈ ఉంగర వేలికి అంత గొప్ప శక్తితత్వం ఉంది. అందుకే ఈ వేలిని తక్కువగా అంచనా వేయకూడదు. అందుకే ఈ వేలికి చాలామంది కనక పుష్యరాగం అనే ఉంగరం పెడతారు. కనక పుష్యరాగం గురుతత్వానికి నిదర్శనం. అందుకని కనక పుష్యరాగం పెడతారన్నమాట. ఈ వేలిపైన చిహ్నాలు చాలా విశేషకరమైన ప్రభావాన్ని ఇస్తాయి. గురుగ్రహ కారకాలు వర్ధిల్లుతాయి. గురువు బాగా ఉన్నప్పుడే కదా మిగతా గ్రహాలన్నీ చక్కగా అనుకూలించేది. మరి జ్యోతిష శాస్త్రరీత్యా గురువు గనక బాగా లేకపోతే ఎంత చదువున్నప్పటికీ నిరర్ధకంగానే ఉంటుంది జీవితం. అందుకే గురుగ్రహం బాగుండాలి ప్రతి వాళ్ళకి కూడా. గ్రహాల్లో గురుగ్రహమే పెద్దది కాబట్టి ఈ వేలు దీని పర్వాలు పర్వతాలు చిహ్నాలని బట్టి వ్యక్తి పెత్తనం ఉంటుంది. పక్షికి గనక రెండు రెక్కలు ఏ విధంగా ఉంటాయో జాతకుడికి కూడాను ఈ రెండు గ్రహాల వలన ఎక్కువ ప్రభావితుడవుతాడు అనేటువంటి విషయాన్ని గ్రహించండి. ఒకటి గురువు, రెండవది శుక్రుడు. ఒకటి గురువు, రెండవది శుక్రుడు. ఈ రెండు గ్రహాలు బాగా ఉండాలి. గురువు పారమార్థికమైతే శుక్రుడు ఐహికంగా చెప్పడం జరుగుతుంది. జీవిత రేఖకు ఈ వైపు ఆ వైపు రెక్కల రీతిగానే ఈ పర్వతాలు ఉంటాయి అని చెప్పేసి మనం గ్రహిస్తూ మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.